నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే గత వారం రోజులుగా కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో భాగంగా 30,924 ఉల్లంఘనలు జారీ చేశామని చెప్పి, గత వారంతో పోలిస్తే 10,000 ఉల్లంఘనలు తగ్గినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. అలాగే అంతకుముందు వారం మనం చూసుకుంటే 40,045 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదైతే, గత వారం పోయిన వారం మనం చూసుకుంటే 30,924 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదయ్యాయి. అలాగే ఫిబ్రవరి నెలలో 1383 రోడ్డు ప్రమాదాలు జరగ్గా, అలాగే మార్చి మొదటి వారంలో 1518 రోడ్డు ప్రమాదాలు జరిగాయని చెప్పేసి, 243 రోడ్డు ప్రమాదాలలో ప్రజలకు గాయాలయ్యాయి. అలాగే కొన్ని రోడ్డు ప్రమాదాలు మరణానికి కారణమయ్యాయని చెప్పేసి, అలాగే 1275 ప్రమాదాలు భౌతికమైనవి కావని చెప్పేసి అధికారులు పేర్కొన్నారు. అలాగే 179 వాహనాలు మరియు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకోగా, 52 తీవ్రమైన ఉల్లంఘనదారులను మరియు లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న 14 మంది యువకులను అరెస్టు చేశారు. అలాగే హవల్లీ ట్రాఫిక్ పోలీసులు అత్యధికంగా 5,889 ఉల్లంఘనలతో మొదటి స్థానంలో నిలవగా, ఫర్వానియా పోలీసులు 5,389 ఉల్లంఘనలతో రెండవ స్థానంలో నిలిచారు. అలాగే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసులను కూడా అరెస్ట్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.